అందరికీ నమస్తే అండి. ఉమ్మడి విశాఖపట్నం జిల్లాలో స్థానిక సంస్థల కోటాలో ఎమ్మెల్సీ ఎన్నిక జరగబోతోంది. దానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున అభ్యర్థిగా బొత్స సత్యనారాయణ గారు కన్ఫర్మ్ అయ్యారు. ఇందులో టీడీపీ జనసేన కూటమి, టీడీపీ జనసేన బీజేపీ అంటే ఎన్డీఏ కూటమి అభ్యర్థిని కూడా రంగంలోకి దింపుతాము అని చెప్పి సీఎం రమేష్ గారు చెప్పారు. మేము కూడా పోటీలో ఉంటాము, మా అభ్యర్థి కూడా రంగంలోకి దిగుతారు, ఎవరు అభ్యర్థి ఎవరు అనేది రెండు మూడు రోజుల్లో డిసైడ్ చేస్తాము అని చెప్పారు. ఇది ఈ నెలాఖరున పోలింగ్ జరగబోతోంది. సెప్టెంబర్ మూడు అనుకుంటా ఫలితాలు కదా, కౌంటింగ్ ఉంటుందన్నమాట. సో ఎన్నికల ప్రక్రియ అంతా సెప్టెంబర్ ఆరో తేదీకి ముగుస్తుంది. అంతా వినడానికి చెప్పుకోవడానికి బాగానే ఉంది. ఇక్కడ యాజ్ పర్ రూల్ నేను out of the out of the law out of the rule చెప్పట్లా. లెక్కల ప్రకారం అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవాలి లెక్కల ప్రకారం. ఎందుకంటే మొత్తం ఎనిమిది వందల పదకొండు ఓట్లు ఉన్నాయి దీనిలో. ఎంపీటీసీలు కావచ్చు, డెడ్ జెడ్పీటీసీలు కావచ్చు, వార్డు ఈ కార్పొరేటర్లు కానీ కౌన్సిలర్లు కానీ అందరినీ కలుపుకుంటే ఎనిమిది వందల పదకొండు. దానిలో ఎనిమిది వందల పదకొండు కాదు, ఎనిమిది వందల నలభై ఒకటి ఎనిమిది వందల నలభై ఒకటి దానిలో ఆరు వందల పదిహేను మంది వైసీపీ సింబల్తో గెలిచిన వాళ్ళు, అంటే they all belongs to Y S R Congress party. వారిలో డెబ్భై నుంచి వంద మంది టీడీపీ జనసేన వాళ్ళతో టచ్లో ఉన్నారు, డెబ్భై నుంచి వంద మంది. సో మనం ఒక వంద మందిని తీసేద్దాం. అంటే ఇప్పటికి as of now Y S R Congress party బలం ఐదు వందల పదిహేను ఆ జిల్లాలో. టీడీపీ జనసేన బీజేపీ కూటమికి రెండు వందల పదిహేను మంది ఉండేవాళ్ళు, ఒక వంద మంది అదనంగా యాడ్ అయ్యారు కాబట్టి మూడు వందల పదిహేను మంది అయ్యారు కదా. సో ఇటు మూడు వందల పదిహేను, ఇటేమో ఐదు వందల పదిహేను, ఒక పదకొండు ఓట్లు లేవు. సో అంటే టీడీ ఈ కూటమి కంటే వైసీపీకే రెండు వందల ఓట్లు ఎక్కువ ఉన్నాయి యాజ్ ఆఫ్ now ఇప్పటికీ ఇప్పటికీ కూడా. అంటే లాజికల్గా చూసుకున్నా, లెక్కల ప్రకారం చూసుకున్నా అక్కడ బొత్స సత్యనారాయణ గారికి గెలుపు అవకాశాలు ఉంటాయి. కానీ ఇదంతా కూడా పవర్ పాలిటిక్స్. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళు గెలుస్తున్నారు గత కొన్ని దశాబ్దాలుగా. నంద్యాల ఉప ఎన్నిక చూసాం. యాక్చువల్లీ నంద్యాలలో అప్పట్లో వైసీపీకే పట్టుంది, కానీ అక్కడ ఆ ఉప ఎన్నికలో రెండు వేల పదిహేడులో టీడీపీ గెలిచింది because of power politics. అలాగే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య మన రాష్ట్రంలో జరిగిన అనేక ఉప ఎన్నికలు చూసాం, అనేక స్థానిక సంస్థల ఎన్నికలు చూసాం. కుప్పంలో జరిగిన స్థానిక సంస్థల ఎన్నికలు, కుప్పంలో జరిగిన మున్సిపల్ ఎన్నికలు, అలాగే వివిధ చోట్ల జరిగిన మున్సిపల్ స్థానిక సంస్థల ఎన్నికల్లో వైసీపీ ఏకపక్షంగా గెలిచింది. దానికి కారణం పవర్ పాలిటిక్స్. ప్యూర్లీ వాళ్ళు పవర్ మిస్యూజ్ చేసి గెలిచారు. అలాగే సో అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు జరిగిన స్థానిక సంస్థల ఎన్నికల్లో వచ్చిన ఫలితాలు వైసీపీ మీద అభిమానంతో వచ్చినవి కాదు, వాళ్ళు పవర్ పాలిటిక్స్ చేయడం ద్వారా వచ్చినవి. జాగ్రత్తగా వినండి. వాళ్ళు పవర్ మిస్యూజ్ చేయడం వలన, అధికార దుర్వినియోగం వలన, విపరీతంగా డబ్బులు పెట్టడం వలన, రకరకాల వలన వాళ్ళకు వచ్చాయి ఆ ఫలితాలు. సో ఇప్పుడు సేమ్ టీడీపీ జనసేన బీజేపీ కూటమి కూడా పవర్ పాలిటిక్స్ అంటే ఏంటో చూపిస్తుంది.
సో మీరు అధికారంలో ఉన్నప్పుడు మీరు పవర్ గేమ్ ఆడారు, మేము అధికారంలో ఉన్నాం కాబట్టి మేము పవర్ గేమ్ ఆడతాం. మీరు అధికారంలో ఉండి మీరు ఎంపీటీసీలు జెడ్పీటీసీలను గెలిపించుకున్నారు, మేము వాళ్ళ ద్వారా ఎమ్మెల్సీని గెలిపించుకుంటాం అని వీళ్ళు చూపిస్తున్నారు. ప్యూర్లీ పవర్ గేమ్, ఇందులో ఇంకేమీ లేదు, ప్యూర్లీ పవర్ గేమ్. సో ఇక్కడేమో నెంబర్, నేను మొన్నే చెప్పాను కదా, వైసీపీకి అనుకూలంగా ఉన్నది కేవలం నెంబర్ మాత్రమే. టీడీపీ జనసేన బీజేపీ వాళ్ళకి పవర్ మాత్రమే. వీళ్ళ దగ్గర డబ్బులు ఉంటాయి, సిస్టమ్ సపోర్ట్ ఉంటుంది, పోలీసులు ఉంటారు, అన్నీ ఉంటాయి. వీళ్ళ దగ్గర బలం ఉంది, అఫ్కోర్స్ వీళ్ళ దగ్గర కూడా డబ్బులు ఉన్నాయి. బొత్స గారు అని అందుకే దింపారు బరిలోకి. కాబట్టి ఈ ఎన్నిక చాలా రసవత్తరం. పైగా ఇక్కడ అత్యంత కీలకమైన అంశం మనం మాట్లాడుకోవాలి. ఇటువంటి వ్యవహారాల్లో బాగా ఆరితేరింది గంటా శ్రీనివాసరావు గారు. అటు నుంచి ఇటు మార్చడంలో, నా లోకల్ స్థానిక నాయకుల్ని పార్టీలు మార్చడంలో కానీ, లేదా వాళ్ళతో మాట్లాడడంలో, ఇటువంటి ఇంటర్నల్ ఎన్నికల్లో చక్రం తిప్పడంలో, వ్యూహాత్మకంగా వ్యవహరించడంలో బాగా ఆరితేరారు గంటా శ్రీనివాసరావు గారు. ఆయన ప్లస్ సీఎం రమేష్ గారు కూడా, ఆయనకు కూడా ఇటువంటి పొలిటికల్ వ్యవహారాల్లో పట్టుంది. గతంలో ఆయన టీడీపీలో ఉన్నప్పుడు కూడా ఇటువంటి ఇంటర్నల్ పాలిటిక్స్ చా చాలా చాకచక్యంగా నడిపించారు. సో ఆయన ఇప్పుడు అనకాపల్లి ఎంపీగా ఉన్నారు, లోక్సభ సభ్యుడిగా ఉన్నారు. కాబట్టి ఆయన గంటా శ్రీనివాసరావు గారు బరిలోకి దిగితే ఇటువంటి పవర్ గేము చాలా ఈజీగా వాళ్ళకు అవుద్దనమాట. సో ఇటువైపు ఏమో బొత్స నిలబడ్డారు, బొత్సతో పాటు వైవి సుబ్బారెడ్డి గారు ప్లస్ జగన్మోహన్ రెడ్డి గారు మానిటరింగ్ ఉంటుంది. ఇటువైపు అభ్యర్థిని ఇంకా కన్ఫర్మ్ చేయలేదు, కానీ మానిటరింగ్ అంతా కూడా సీఎం రమేష్ గారు, గంటా శ్రీనివాసరావు గారు వాళ్ళ ప్లానింగ్ వాళ్ళ మానిటరింగ్ బట్టి ఉంటుంది. సో చా చాలా ప్రెస్టీజియస్గా జరగబోతుంది ఎన్నికైతే మాత్రం, చాలా ప్రతిష్టాత్మకం, చాలా ఉత్కంఠ ఉంటుంది. సో ఖచ్చితంగా మనం ఊహించినటువంటివి జరుగుతాయి. వీళ్ళ పవర్ వీళ్ళు ఎంతవరకు వాడుకుంటారో, వీళ్ళ నెంబర్ను వీళ్ళు ఎంతవరకు కాపాడుకుంటారో, ఇవన్నీ కూడా మనం చూద్దాం ఏం జరుగుద్ది అనేది. Thank you.